హాయ్ చెప్పు.
Second day.
ఏ చందు, హాయ్ చెప్పు.
హాయ్.
ఇగో ఈమె మా పెద్ద మేడం, ఈమె మా చిన్న మేడం. మేడం, హాయ్ చెప్పండి మేడం. హాయ్.
హాయ్.
ఈరోజు అంగన్వాడీ పిల్లలది
అంగన్వాడీ యూనిఫామ్స్.
అంగన్వాడీ
ఫ్రాక్ కాలర్స్ అని చెప్పాలి.
ఏడ కూర్చోవాలి? చూడండి, మా సెంటర్ ఎంత సక్సెస్ఫుల్గా నడుస్తుందో. మా పెద్ద మేడం ఈరోజు గిఫ్ట్ చూపించబడును. మేడం, ఇది మీరే కుడతారా? ఎవరికైనా ఇస్తారా? ఇవన్నీ మీరే కుడతారా అక్క? ఓ, చాలా గ్రేట్ మీరు. ఇది మొత్తం మా సెంటరు. ఇది మేము కుట్టిన బట్టలు. ఈవిడ మా కటింగ్ మాస్టర్. కటింగ్ మాస్టర్, ఒకసారి మీ హెడ్ పైకి అంటారా? ఇగో ఈవిడ కూడా కటింగ్ చేస్తారు అన్నట్టు. ఈమె అన్ని ఒక్క దగ్గర పెడుతుంది. ఈమె అకౌంటెంట్. ఈమె వచ్చే పోయే వాళ్ళకి అన్ని ఇస్తుంది.
అదేంటి, ఎక్కడ పెడతలేదు?
ఇగో దీన్ని కత్తిరించే మిషన్, ఇగో దీన్ని కత్తిరించే మిషన్ అంటారు.
మిషన్ అంటారు.
కాదు, కత్తిరించే మిషన్ అంటారు మా తెలంగాణ భాషలో.
కరెక్టే, కటింగ్ అని ఇంగ్లీష్లో అంటారు కదా.
ఉమ్.
కత్తిరించే మిషన్ అంటే తెలుగు, కటింగ్ మిషన్ అంటే సగం తెలుగు సగం ఇంగ్లీష్. కత్తిరించే యంత్రం అక్క.
యంత్రం కాదు, మిషన్. మేము సగం ఇంగ్లీష్ కలుపుతాం అన్నట్టు అందులో మా తెలంగాణలో.
ఓకే డన్. Okay done.
మస్తు గడిచేస్తుంది అయితే కానీ అన్ని లవ్ షేపులు లెక్కనే వస్తున్నాయి. ఏంది, ఏంటి అవి?
ఇవా కాలర్.
కాలర్లా? ఇప్పుడు గట్ల తేలినాయా ఏంది?
ఆడపిల్లలవి.
ఏందమ్మా మీ దగ్గర బ్యాక్గ్రౌండ్ సౌండ్ మస్తు వస్తుంది.
నాకు బ్యాక్గ్రౌండ్ సౌండ్ దూరం నుంచి వస్తుంది.
అవునమ్మా రాజేశ్వరి, బ్యాక్గ్రౌండ్ సౌండ్ మస్తు వస్తుంది ఏంది మీది?
మా పక్క పంటి కట్టెకోత మిషన్ ఉందమ్మా.
చుట్టూ మిషన్ అట్లే మొత్తం మిషన్.
అంటే మీ మిషన్లేనా ఇవన్నీ?
అందరు వర్కర్స్లే, అంతా వర్క్ చేస్తారు.
అవునా, చాలా గ్రేట్ మీరు. లేడీస్ అయ్యుండి ఇంత పెద్ద కాంటాక్ట్ పట్టుకున్నారంటే గ్రేటే.
దగ్గర జరుపుతున్నా.
ఓకే.